Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది భోగి రోజు తీసిన వీడియో అండి. భోగి రోజు అర్ధరాత్రి మూడు గంటలకి లేచి మేము భోగి మంట అయితే వేసామన్నమాట. మా అత్తమ్మ వాళ్ళ ఊరు పల్లెటూరు అండి. పల్లెటూరులో భోగి మంట ఎలా వేసుకుంటారు అండ్ ఇక్కడ ఎలా పండుగని జరుపుకుంటారు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. మేమందరం కలిసి మూడు గంటలకు లేచామండి. ఆ ఫ్యామిలీ అందరం లేచామన్నమాట. అక్క వాళ్ళు, మామయ్య, బావ అండ్ పాప, మా పాప, మా హస్బెండ్ అందరం కలిసి లేచాము. మేము ముందు రోజు నైట్ వెళ్ళామన్నమాట. అంటే రేపు భోగనంగా ఈరోజు నైట్ వెళ్ళామండి. వెళ్ళేసి ఇక్కడ మూడు గంటలకు లేచాము. మూడు గంటలకు లేచి ఇలా చిన్న చిన్నగా అయితే భోగి మంట అనేది స్టార్ట్ చేసాము. ఆల్రెడీ అందరు వేసేసారు. అందరు వేసేసి ఇంకా కొందరైతే వేస్తున్నారండి. ఇక్కడ పక్కన చూసారా, ముగ్గు కూడా వేసేసారనమాట. ఇక్కడ భోగి మంట వేయంగానే ఇంకా చిమ్మేసుకునేసి నీళ్ళు చల్లేసి ముగ్గు వేసేస్తారండి. తర్వాత ఇంకా ఇంట్లో పనులు అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా నైట్ కొన్ని పనులు చేసి పెట్టుకుంటాం కాబట్టి ఇంకా మార్నింగ్ లేచేసి ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత చికెన్ తెచ్చుకునేసి చికెన్ దోశ వండుకొని తినేసిన తర్వాత స్నానాలు చేసేసి ఇంకా గుళ్ళకైతే వెళ్తామండి. ఇక్కడ మా పల్లెటూరులో మా అత్త కోడళ్ళ భోగి మంటలు అయితే మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ముగ్గు అనేది ఇలా వేసామండి. ఇక్కడ ముగ్గు పిండితో వేయకుండా ముగ్గురాళ్ళతో వేసామండి. ముగ్గు అనేది కలర్స్ ముగ్గురాళ్ళు ఉంటాయి కదా, దానికి ఇంకా ముగ్గురాళ్ళతో ముగ్గును అనేది వేసుకున్నాము. అక్క నేను ఇద్దరం కలిసి వేసామండి. అంటే మా బావ వాళ్ళ భార్య నేను కలిసి వేసుకున్నాం అనమాట ముగ్గు అనేది. ఆ ముగ్గు మీద బైకులన్నీ వెళ్ళేసరికి అలా ఘాట్లు అయితే కనిపిస్తున్నాయి మనకి. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ షో ప్లాంట్లు ఎక్కువ వేస్తూ ఉంటుందన్నమాట. అవే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో చూడండి. ఇక్కడ పొద్దున్నే లేసేసి ఇంకా స్నానాలు అన్నీ అయిన తర్వాత దేవుడికి పెట్టేసుకున్నాము. ఇక్కడ పొయ్యి మంటేసుకుంటారండి మా అత్తమ్మ వాళ్ళు. పక్కనే కట్లు ఉంటాయన్నమాట. పల్లెటూరులో కట్లు అనేది దొరుకుతాయండి. ఇక్కడ దొరికినప్పుడు కొన్ని తెచ్చి వేసేసుకునేసి ఇలా నీళ్ళ కింద పొయ్యి మంట వేసుకొని ఆ వేడి నీళ్ళతో స్నానం అయితే చేస్తాము అందరం కలిసి. ఇక్కడ చూసారా, నందివర్ధనం పువ్వులు అంటారు కదా, ఆ పువ్వులు. అటు సైడ్ వచ్చి అన్ని షో ప్లాంట్లు పెట్టద్ది. ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ నందివర్ధనం ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఇట్లా పెడుతుంది అనమాట మా అత్తమ్మ ఎప్పుడైనా కూడాను. చెట్లు వేయడం అయితే బా బాగా ఈ మధ్య అయితే వేస్తుందండి. రోజా చెట్లు, కనకాంబరం చెట్లు, బంతి ఇలా అన్నీ వేస్తుందన్నమాట. ఇది వచ్చేసి పుదీనా చెట్టు ఇలా బకెట్లో వేసింది. ఇంక ఈ చెట్టు వచ్చేసి మనోరంజని చెట్టు అంటారు కదండి. ఇల్లంతా సువాసన ఇస్తుందంట ఒక్క పువ్వు పూసినా కూడా. నేను ఫస్ట్ టైమే చూశానండి, నాకు అంతగా తెలియదు అనమాట. చాలా సువాసన ఇస్తుందంట, పువ్వు పూసినప్పుడు చూపిస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి నందివర్ధనం పువ్వులు అన్నీ వేశారనమాట. ఈ ట్రబ్లో వచ్చేసి కొత్తిమీర వేసిందండి మా అత్తమ్మ. పల్లెటూరులో చాలా వరకు అయితే ఇళ్ళల్లోనే పండించుకుంటారండి కొంతవరకు అయితేను. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళకి స్థలం లేనందువలన కొన్ని కొన్ని అయితే వేయడానికి ట్రై చేస్తూ ఉంది. ఇంకా చామంతి పువ్వులు ఎక్కువ నందివర్ధనం పువ్వులే ఉన్నాయండి దేవుడికి పెట్టుకునేదానికి. ఇంకా ఇవి వచ్చేసి నూరు వరహాలు అంటారు కదా, అట్లా కాగడాలు అన్నీ వేసిందండి మా అత్తమ్మ. ఇవి వరకైతే ప్రస్తుతానికి వేసింది, ఇంకా వేసద్దంట. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే మా పల్లెటూరులో ఎలా చెట్లని పెంచుకుంటారు అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. మా అత్తమ్మకి చాలా ఇష్టం అన్నమాట. ఇంకందరం టిఫిన్లు చేసేసి తలస్నానాలు చేసేసుకున్నాము. చేసేసిన తర్వాత దేవుడికి పెట్టేసుకునేసి ఇలా భోగిపళ్ళు అయితే పోస్తున్నామండి. మా పాపకైతే ఇదే ఫస్ట్ టైం అన్నమాట పోయడము భోగిపళ్ళు. ఇప్పుడు దాకా పోయలేదు. వీళ్ళిద్దరిని రెడీ చేసి కూర్చోబెట్టేసరికి మా పని అయిపోయింది. ఈవిడ మా అత్తమ్మ. మా అత్తమ్మ ఫస్ట్ భోగిపళ్ళు అయితే పోసింది. తర్వాత చుట్టుపక్కల వాళ్ళ ఒక ఐదు మందిని పిలుచుకునేసి ఇంకా ఐదు మంది చేత భోగిపళ్ళు అనేది పోపిచ్చేసామండి. ఇక్కడ ఇద్దరు చూడండి అస్సలు కుదురుగ్గానే ఉండడం లేదు, ఆడుతూ ఉన్నారనమాట. ఈ భోగిపళ్ళు పెద్దవాళ్ళ చేత పోపిచ్చేసి ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది అంటారు. మా పాప పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా అయితే కుదరలేదండి, అందుకనేసి ఇంక ఇప్పుడైతే భోగిపళ్ళు అనేది పోపిచ్చేసామన్నమాట. పోపిచ్చిన తర్వాత ఇద్దరికి ఒకే మ్యాచింగ్ డ్రెస్ అయితే వేసుకున్నామన్నమాట. ఒకే మ్యాచింగ్ డ్రెస్ మీద ఇద్దరికి భోగిపళ్ళు అయితే కంప్లీట్ అయిపోయాయి. తర్వాత మా ఊర్లో ఉండే నాగర్బొమ్మ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఈ టెంపుల్ చాలా ఫేమస్ అండి. ఎక్కడెక్కడి నుండో వస్తారండి జనాలందరూ. ఈరోజు పండగ కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారనమాట. సండే అయితే ఫుల్గా ఉంటారండి. నేను ఎన్నోసార్లు వీడియోస్లో కూడా పెట్టానన్నమాట. ఈ టెంపుల్ పొలాల మధ్యలో ఉంటుందండి. ఇంకా అటు సైడ్ వచ్చేసి పెన్నా నది ఉంటుందండి. అక్కడ స్నానాలు చేసి ఇక్కడ నూటొకటి ప్రదక్షిణలు అయితే చేసేవాళ్ళు ఉంటారు. ఇంకా అక్కడ స్నానం చేసి వచ్చి ఇక్కడ దర్శనం దర్శనం కూడా చేసుకోవచ్చు. లేకపోతే ఇంటి దగ్గర నుంచే రెడీ అయ్యేసి వచ్చి దర్శనమైనా చేసుకోవచ్చు. చుట్టూ పొలాలు, పక్కన పెన్నా నది అయితే ఉంటుంది ఈ గుడికి. ఇంకా దర్శనం అయిన తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.